హాయ్ ఆల్, ఇవాల్టి వీడియో ఏంటంటే మేమైతే బీచ్కి వెళ్తున్నాం అనమాట. సో మేము ఇంకా మధ్యాహ్నమే స్టార్ట్ అయిపోయాము. సో అందువల్ల లంచ్ చేయలేదు, ఇంకా అందుకని లంచ్ కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ ఇంక ఇక్కడైతే గేట్ పడిపోయింది, దీనివల్ల ఇంకొక 10 మినిట్స్ అట్లా లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఇంకొక 1 సెకండ్లో వెళ్ళిపోయే వాళ్ళం, ఎప్పుడు గేట్ పడిపోతూనే ఉంటుంది. ఇంకా బీచ్కి అయితే వచ్చేసాము. అండ్ ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలైతే ఇంకా షెల్స్ కలెక్ట్ చేసి ఆడటం స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ అయితే మేము తినేసేసి ఆ తర్వాత బీచ్ లోపలికి వెళ్ళామన్నమాట. అండ్ మధ్యాహ్నం కూడా చాలా బాగుంది, అక్కడ చల్లగా బాగా అనిపించింది నాకైతే. అండ్ బీచ్ లవర్స్ ఎవరున్నారో కామెంట్ చేయండి, ఎంతమందికి బీచ్ ఇష్టం ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసేసుకొని బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఎప్పుడు మేము ఈవినింగో లేకపోతే మార్నింగో వెళ్ళేవాళ్ళం. ఈసారి మధ్యాహ్నం స్టార్ట్ అయ్యేసరికి ఇది కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది నాకైతే. అండ్ ఇంకా మా అన్న అయితే ఇట్లా చేస్తున్నాడు, నేనైతే ఫుల్ భయం వేసేసింది నాకు, కానీ బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. అండ్ ఈవినింగ్ సన్సెట్ కూడా చాలా బాగా అనిపించింది. వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియట్లేదు, రియల్గా చాలా బాగుంది. ఇవాళ వీడియో అయితే ఇది.